వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోతూ ఉన్నటువంటి విషయం చాలా నూతనమైనటువంటిది. అసలు ఇటువంటి యోగము అనేటువంటిది పట్టడం బహుశా మన జనరేషన్లో మనం చూడడమేనో, కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎప్పుడో పట్టుంటుందేమోనో. ఎందుకంటే అష్టగ్రహ మాలికా యోగం ఇక్కడ కూడా చాలా బౌండరీ. ఇక్కడ కుజుడు ఇరవై ఆరో తారీఖున మారుతున్నారు. ఇరవై ఆరో తారీఖుతోటే చంద్రుడు మేషరాశిని వదిలిపెట్టి వృషభంలోకి వచ్చేస్తారు. మరలా అప్పుడు మాలిక పట్టదు. చాలా ఎడ్జిలో కొన్ని కొన్ని పంచాంగాల రీత్యా మాత్రమే చంద్రకుజులు మారేటువంటి సమయ వ్యత్యాసాల్లో మనకి యోగం అనేటువంటిది పట్ పడు పట్టుకుంటున్నాం. ప్రత్యేకించి ఏంటండి అష్టగ్రహ మాలికా యోగం? మీకు జనరల్గా ఎప్పుడైనా కాలసర్ప యోగాదుల విషయానికి వస్తే అగ్రే రాహురథోకేతు మధ్యే షగ్రహు యది కాలసర్పాక్ష యోగోయం అని చెప్పి కాలసర్ప యోగం గురించి మాట్లాడుతూ ఉంటారు. అంటే రాహుకేతువుల మధ్యలో ఒక మాలికలాగా గ్రహాలన్నీ ఉంటే దాన్ని కాలసర్పం అన్నారు. సప్తగ్రహ మాలిక యోగం గురించి కూడా కొన్ని కొన్ని గ్రంథాల్లో మూలాల్లోకి వెళితే మనకి కనబడుతుంది. ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశి చొప్పున ఏడు రాశుల్లో ఉండాలి, దాన్ని సప్తగ్రహ మాలిక అంటారు. ఈ సప్తగ్రహ మాలికా యోగము రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో సప్తగ్రహ మాలికా యోగము అనేటువంటిది వచ్చింది కరోనా టైంలో. మరలా సప్తగ్రహ మాలికా యోగం అనేటువంటిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై నెల ఆరవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు మధ్యలో సప్తగ్రహ మాలిక వచ్చింది. ఇప్పుడు మనం చూసేది అల్టిమేట్ అష్టగ్రహ మాలికా యోగం అంటారు. అంటే ఏంటి? కుంభమందు శని, మీనమందు రాహువు, మేషంలో చంద్రుడు. ఈ చంద్రుడి యొక్క పాయింట్ కూడా కృత్తిక ఒకటో పాదంలో కొన్ని కొన్ని పంచాంగాల రీత్యా కుజుడు మారిన సమయానికి కూడా మేషంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి అది మనం తీసుకున్నాం. ఒరిజినల్గా అయితే కొన్ని పంచాంగాల రీత్యా కుజుడు మారే టైంకి చంద్రుడు వృషభంలోకి వచ్చేశారు, అప్పుడు మరలా మాలిక పట్టదు. ఇక్కడ మేషమందు చంద్రుడు, వృషభమందు గురుడు, మిథునమందు కుజుడు, కర్కాటకంలో బుధుడు, సింహంలో రవి, కన్యలోనేమో శుక్రుడు. ఇక్కడ మీరు లెక్క పెడితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది రాసుల్లో ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం చొప్పున ఎనిమిది గ్రహాలు ఉండడం అనేది అసలు అసాధారణమైనటువంటి విషయం. ఎవరో మహానుభావుల యొక్క జన్మ జరిగేటప్పుడో లేదా దేశాధినాయకులు ప్రపంచాధినాయకులు ఎవరో మహానుభావులు పుట్టేటువంటి సమయాల్లోనో, లేదు దీనికి వైస్ వర్సా కూడా జరగచ్చు, కాంట్రా కూడా జరగచ్చు. ఎవరో ఏదైనా ఇబ్బందికరమైనటువంటి ఏదో ఒకటి మొత్తం మీద భగవంతుడి యొక్క సృష్టిలో అరుదుగా సంభవించేటువంటి సంఘటనల్లో ఇది కూడా ఒకటి.
దాదాపుగా వార ఫలితాల్లో కూడా మేము అదే చెప్పడం జరిగింది. ఈ వారం వార ఫలితాలు ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మధ్యలో ఈ అష్టగ్రహ మాలికా యోగ ప్రభావము లేదా కుజుడి మార్పు, చంద్రుడి మార్పు ప్రభావం వల్ల ఈ మాలికా యోగాదులు, ఈ సప్తగ్రహ మాలికా యోగాదులు, షష్టగ్రహ మాలికా యోగాదులు, సప్తమ అష్టమగ్రహ అష్టగ్రహ మాలికా యోగాదులు, ఈ యోగాదుల వల్ల ప్రభావితమయ్యేటువంటి రాసులు కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఈ గ్రహాలు ఇక్కడ చూస్తే ఎక్కడ కూడా జంట గ్రహాలు లేవు. శని, రాహువు, చంద్రుడు, గురుడు, కుజుడు, బుధుడు, రవి, ఇక్కడ వరకు కూడా గ్రహాలన్నీ ఒక్కొక్కటిగానే ఉన్నాయి, కలిసి ఎక్కడా కూడా లేవు. శుక్రుడు, కేతువు కన్యలో ఉన్నారు. మరి ఇటువంటి గ్రహస్థితి కరోనాలో వచ్చింది. ఇక్కడ ప్రత్యేకించి మనకి సంహితా గ్రంథాలని కొన్ని గ్రంథాలు ఉంటాయి. అంటే జ్యోతిష్ శాస్త్రంలో మూడు రకాలైనటువంటి భాగాలు ఉంటాయి. ఈ మూడు రకాలైనటువంటి భాగాల్లో సంహిత ఉంటుంది, అలాగే ఫలిత భాగం ఉంటుంది, అలాగే గణిత భాగం ఉంటుంది. అంటే ఆద్య సిద్ధాంత సంయుకం, స్కందత్రయాత్మకం శాస్త్రం అంటారు. అంటే ఇది మూడు రకాలుగా ఉంటుంది. స్కందత్రయాత్మకం శాస్త్రం ఆద్య సిద్ధాంత సంయుకం, ద్వితీయో జాతక స్కంధం, తృతీయే సంహితాహుయం. మూడు రకాలు సంహితలు అనేటువంటివి బృహత్ సంహిత కానీ, వశిష్ఠ సంహిత కానీ, నారద సంహిత కానీ, ఇటువంటి గ్రంథాల్లో దేశ కాలమానాలకి, ఉదాహరణకి కరోనా టైంలోనే మనకి పరివేష అని ఏర్పడింది. పరివేష అంటే సూర్యుడి చుట్టూ వలయాకారంగా ఉండేటువంటి వృత్తం. ఆ పరివేషలు ఏర్పడేటప్పుడు, చంద్రుడికి ఉత్తర దక్షిణ శృంగాలు ఏర్పడేటప్పుడు, లేదా కూటములు ఏర్పడేటప్పుడు, గ్రహణాలు ఏర్పడేటప్పుడు, ఇలా దేశ కాలమానాలు ఏ విధంగా ప్రభావితం చెందుతాయి అనేటువంటి విషయాల్ని సంహితల్లో చాలామంది చెప్పారు. అలాగే ఫలిత భాగం వేరు, గణిత భాగం వేరు, అంటే పంచాంగాలు రాసే గణితం. ఇప్పుడు మనం ఫలిత భాగంలో గనక ఈ చూసుకుంటే, సంహితా భాగంలో గనక చూసుకుంటే ఈ సప్తగ్రహ మాలికా యోగాల గురించి ఎక్కడ రాయలా. కానీ కొంత మనం ఈ ఎనాలిసిస్ పరంగా తీసుకున్నప్పుడు ఇది మనం ప్రత్యక్షంగా చూసింది ఎప్పుడంటే కరోనా టైంలో వచ్చింది. బహుశా ఈ మాలికా యోగం కరోనా తగ్గుముఖం పట్టడానికి ఉపయోగపడి ఉండొచ్చు, వ్యాక్సిన్ కనుగొనడానికి ఉపయోగపడి ఉండొచ్చు. ఏదేమైనా అటు కరోనా తగ్గినా వ్యాక్సిన్ కనుగొన్నా దానివల్ల చాలా రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇప్పటికీ ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మంచి జరిగిందా చెడు జరిగిందా అనేటువంటి దానికి చాలా లోతైనటువంటి విశ్లేషణ అవసరం. దీనికి మాత్రం విశ్లేషణ సరిపోదు. అయితే ఇటువంటి మాలికా యోగాలు ఏర్పడ్డప్పుడు కూడా గతంలో మనం ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అన్నది ఫైండ్ అవుట్ చేసాం. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో మన వీడియోల్లో కనుక మీరు చూస్తే ఈ మాలికా యోగం వల్ల ఈ రాశి వారికి కొంత ఇబ్బంది వచ్చింది అనేటువంటి మాట చెప్పాం. కొంతమంది చాలా లైట్గా తీసుకున్నారు, కొంతమంది జాగ్రత్త పడ్డారు. మన జ్యోతిష్ శాస్త్రం ఉన్నది జాగ్రత్త పడ్డానికే. ఎందుకంటే ఫలాని గ్రహచారేణ సూచయంతి మనీషిణ కోవక్త తారతమ్యస్య తమేకం వేద సంవిన. ఈ శాస్త్రాన్ని ఉపయోగించి గ్రహగతులు ఈ విధంగా ఉన్నాయి, బాగా లేవు, జాగ్రత్త పడు. జాగ్రత్త పడితే బాగుంటుంది కదా. వర్షం వచ్చేలా ఉంది, గొడుగు తీసుకెళ్ళడంలో తప్పు లేదు. అలాంటిదే జ్యోతిష్ శాస్త్రం కూడా. మనిషిని కాపాడడానికి మనిషి చేత కనుగొనబడినటువంటి అత్యంత దైవికమైనటువంటి శక్తిని కలిగి ఉన్నటువంటి శాస్త్రం జ్యోతిష్యం. కాబట్టి ఈ మాలికా యోగాల ద్వారా ఏ రాసుల వారికి కొంత ఇబ్బందికరంగా ఉండబోతూ ఉన్నది, ఏ రాసుల వారికి బాగున్నది అనేటువంటి విషయాన్ని కనుక పరిశీలనం చేస్తే మేషరాశి వారికి ఇది చాలా యోగ్యమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ బాగున్న రాశులకి ప్లస్ పెడుతున్నాను, అది మీరు గమనించింది లేదా స్టార్ మార్క్ వేస్తాను. ఎందుకంటే ఒకటి రెండు మూడు నాలుగు స్థానాల్లో గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి అది మంచిది. లాభస్థానంలో శని యోగిస్తున్నాడు, ఇది మంచిది. దీని తర్వాత స్థానంలో కొంత మిథున రాశి కనబడుతూ ఉన్నది. ఈ రాశి వారికి కూడా ఈ యోగం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాలిక ప్రారంభమయ్యేటువంటి కుంభము, మాలిక ముగిసేటువంటి కన్య, ఇవి రెండు కూడా మంచి ఫలితాలను పొందుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే మేష, మిథున, కన్య, కుంభరాశులకి ఈ మాలికా యోగం అనేటువంటిది మంచి ఫలితాన్ని ఇస్తూ ఉన్నది. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మీరు గమనించండి, ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులు దాటిన తర్వాత నుండి ఈ రాసుల వారికి యోగించడం గ్రహస్థితి అనేటువంటిది ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. ఇది మీరు అనాలిసిస్ కూడా చేసుకోవచ్చు, ఎంతవరకు ఇది ఫలితాన్ని ఇస్తూ ఉన్నది. అయితే ఇదంతా గోచారము గోచారము కాబట్టి దీనికి జాతకంలో ఉన్న దశలు తోడైతే మరింత రాజయోగాన్ని ఆ గ్రహస్థితి ఇస్తుంది. కాబట్టి అటు మేషము, మిథునము, కన్యా, కుంభము ఈ రాశుల వారికి ఈ మాలికా యోగం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఇది కొంత ఇబ్బంది పెట్టేటువంటి ఫలితాలను కూడా కొన్ని రాశుల వారికి ఇస్తూ ఉన్నది. ప్రత్యేకించి మనం చూసుకుంటే ధనస్సు, ధనురాశి వారికి మాలిక యోగం పట్టడం వల్ల తొమ్మిది గ్రహాలు ప్రతికూలంగా మారుతూ ఉన్నాయి. తొమ్మిది గ్రహాలు ప్రతికూలంగా మారడం వల్ల మరి ఆ రాశి ఒకటి చాలా ఇబ్బందికరంగా ఉంటూ ఉన్నది. ఆ తర్వాత రెండవ స్థానంలో తుల, తులారాశికి కూడా కేవలం లాభంలో ఉన్న రవి బలం తప్పితే మిగతా గ్రహాలన్నీ కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. అయితే ఇక్కడ తులారాశి వారికి ఇంకొక మంచి విషయం ఏంటి అంటే, దాంట్లో ధనుస్సుతో పోల్చుకుంటే అష్టమ కుజుని యొక్క దోషం పోయింది కాబట్టి తులారాశి వారికి ధనస్సుతో కంపేర్ చేసుకుంటే కొంత పర్వాలా. అందుకనే ఫస్ట్ ర్యాంకు అంటే బాగా లేనటువంటి దాని కింద ధనస్సుకి ఇచ్చారు, రెండవ ర్యాంక్ కిందే తులకిచ్చారు. ఇక్కడ ఈ రెండు రాశులకి ఈ మాలికా యోగం వల్ల కొంత అంటే అంత కలిసి వచ్చేది ఏమి లేదు, కానీ కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలే మనకి కనబడుతూ ఉన్నాయి. ఇక మధ్యస్థమైనటువంటి ఫలితాలను మిగతా రాశులన్నీ అనుభవిస్తున్నాయి. ప్రత్యేకించి దీనివల్ల గతంతో పోల్చుకుంటే లాభాన్ని పొందేటువంటి రాశిగా మకరాన్ని చెప్పచ్చు.
మకరం. అలాగే సింహం, ఇది కూడా సింహరాశి వారికి కూడా, ఎందుకంటే అటు లాభంలోకి కుజుడు రావడం చాలా గొప్ప విషయం, ఈ మాలికా యోగంలోనే జరుగుతోంది కాబట్టి అది గొప్ప విషయం. అలాగే వృషభానికి కూడా ఇది మధ్యస్థమైనటువంటి ఫలితమే. దాంతోపాటు ఇక వృశ్చికానికి కూడా ఇది మధ్యస్థమైనటువంటి ఫలితమే. కర్కాటకానికి, మీనానికి కూడా సాధారణమైనటువంటి స్థితిగతులను ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా జాగ్రత్త పడేటువంటి, అంటే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రాసుల ర్యాంకింగ్స్ కనుక చూసుకుంటే ఒకటి ధనస్సు, రెండు తుల. తుల తర్వాత స్థానంలో కర్కాటకం ఉంటుంది. తుల తర్వాతి స్థానంలో కర్కాటకం ఉంటుంది. ఎందుకంటే అటు పాపార్గళం అనేటువంటిది సంభవిస్తోంది, అటు కుజుడికి కానీ రవికి కానీ ఈ రెండు ఈ రెండు గ్రహాలకి మధ్యలో అర్గళంగా ఉన్నాయి కాబట్టి అటు అష్టమశని దోషం ఉంది. అలాగే ఈ రాశి వారికి మిగతా గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి కర్కాటకం అంటే ఫస్ట్ ధనస్సు వాళ్ళు ఈ మాలికలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇరవై మూడు నుండి నెలాఖరు వరకు తుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, కర్కాటకం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరి జాగ్రత్తగా ఉండడం అంటే ఏంటండి? ఏమన్నా ప్రాణాపాయమా లేకపోతే ఇంకోట ఇంకోట అంటే ఇది మనం ఊహించడానికి అంత అవకాశం ఉండదు. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఏం చేస్తుంది అంటే కొంత సతమతంగా, అంటే ఏదైనా ఒక విషయంలో ఇబ్బంది పెట్టచ్చు, హెల్త్ ఇబ్బంది పెట్టచ్చు, వెల్త్ పరంగా పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా ఏదైనా కొంత అతి జాగ్రత్తగా ఒక వారం రోజుల పాటు మాత్రం ఈ గ్రహస్థితి వల్ల ప్రత్యేకించి ఈ మూడు రాశుల వారు ఉండాలి. మిగతా బాగున్నటువంటి రాశుల వారందరికీ కూడా ఇది మంచి ఫలితాన్ని ఇస్తూ ఉన్నది. మిగతా రాశుల వారందరికీ కూడా మిశ్రమ ఫలితం. ఏది ఏమైనా కూడా ఈ అష్టగ్రహ మాలికా యోగం అనేటువంటిది మాత్రం చాలా అరుదుగా సంభవించేటువంటిది. ప్రత్యేకించి వీటికి సంబంధించినటువంటి అంటే ఈ మూడు రాసుల వారికి ఏదైనా పరిహారాలు ఉన్నాయి అంటే మాత్రం అవి వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళ జాతకానుసారం చేసుకోవాలి తప్పితే దీనికంటూ ప్రత్యేకించి పరిహారాలు ఏమీ కూడా పాటించాల్సిన అవసరం లేదు. స్వస్తి.